Biggboss season 9 weekend episode అంటే ఆదివారం ఎపిసోడ్ అద్దరిపోబోతుందని అయితే ప్రోమోస్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అలానే నేను నిన్న కొన్ని వీడియోస్లో అయితే చెప్పాను నాగచైతన్య గారు స్టేజ్ పైకి వస్తున్నారు అని. అయితే ఆదివారం ఎపిసోడ్లో వచ్చారు నాగచైతన్య గారు. అది కూడా కొన్ని లీక్స్ కోసం మాట్లాడడానికి అనమాట. సో ఇక నాగచైతన్య గారు స్టేజ్ పైకి రావడం, రీతు చౌదరి క్యూట్ క్యూట్గా మాట్లాడడం, రీతు మాట్లాడిన మాటలకి నాగచైతన్య కూడా బాగానే ఇంప్రెస్ అయినట్టు తెలుస్తుంది, ఎందుకంటే ఆయన ఇచ్చే స్మైల్తో. అలానే ఇక స్టేజ్ పైకి వచ్చిన తర్వాత కింగ్ నాగార్జున గారు నాగచైతన్యతో హౌస్ మేట్స్ అందరితో మాట్లాడించారు. అయితే నాగచైతన్య మదర్ గారు కూడా బిగ్ బాస్ని చూస్తారంట. సో బిగ్ బాస్ ఈ సీజన్లో వాళ్ళ మదర్కి బాగా ఇష్టమైన కంటెస్టెంట్ తనూజ అని చెప్పారట. తనూజ మీరంటే మా మమ్మీకి చాలా ఇష్టం, అప్పుడప్పుడు బిగ్ బాస్ చూస్తూ ఉంటారు, చూస్తున్నప్పుడు కూడా నీకెవరు ఇష్టం మమ్మీ అని అడిగితే నాకు హోమ్లీగా కనిపిస్తుంది తనూజ, తనూజ అంటే బాగా ఇష్టం అని చెప్పింది అని నాగచైతన్య స్టేజ్ పైన చెప్పబోతున్నారట ఈరోజు. అయితే తనూజకి ఇది నిజంగా ఒక స్పెషల్ ఎపిసోడ్ అవుతుంది. నిన్న సాటర్డే ఎపిసోడ్లో తనకి చాలా వరకు నెగిటివిటీయే వచ్చింది. మనం క్లియర్గా ప్రోమోస్ కానీ ఎపిసోడ్ కానీ చూస్తే అర్థమవుతుంది. చాలా వరకు కూడా తను ట్రోఫీకి దూరం అయిపోతుందనే టాపిక్స్ కూడా వస్తున్నాయి. అది సండే ఎపిసోడ్ మాత్రం తనుజకి బాగా ప్లస్ పాయింట్ అయ్యేటట్టు కనిపిస్తుంది నాగచైతన్య గారు వర్డ్స్తో. అయితే నాగచైతన్య గారు తనుజ హోమ్లీగా కనిపిస్తుంది అని చెప్పారట. నిజంగానే హోమ్లీగా ఒక సిస్టర్ వైబ్స్ వస్తాయి మిమ్మల్ని చూస్తే అన్నట్టుగా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే నాగచైతన్య ఏమైనా ఆఫర్ ఇస్తాడా ఆయన సినిమాల్లో సిస్టర్ పాత్రకి అన్నది చూడాలి మరి. కానీ ఎలా అంటే ఇప్పుడు చైతన్య బంపర్ ఆఫర్ ఇచ్చాడు, తనుజకి బంపర్ ఆఫర్ దొరికింది, తనుజకి నాగచైతన్య ఇలా అన్నారని చెప్పి మనకి ప్రజెంట్ సోషల్ మీడియాలో అయితే కొన్ని లీక్స్ అయితే వస్తున్నాయి. సో తనుజ హోమ్లీగా ఉంటుంది అని వాళ్ళ మదర్ చెప్పిన మాటలు కానీ, తనుజ సిస్టర్ వైబ్స్ వస్తాయి అని చెప్పిన మాటలు కానీ, ఈ ఎపిసోడ్ నిజంగా తనుజకు మళ్ళీ కలిసి వచ్చే ఎపిసోడ్ అని చెప్పొచ్చు. సో అలా తనుజకి సిస్టర్ వైబ్స్ అన్నారంటే మేబీ సిస్టర్గా ఏమైనా ఆఫర్ ఇస్తారా? అలా ఇస్తే నిజంగానే బాగుంటుంది. అంటే ఏదైనా అప్కమింగ్ మూవీలో తనుజ కనిపిస్తే నిజంగా బాగుంటుంది. Because big boss హౌస్లో తన లుక్స్ కానీ తన డ్రెస్సింగ్ కానీ అంతా కూడా చాలా హోమ్లీగా న్యాచురల్గా ఒక మన ఇంట్లో తెలుగు అమ్మాయిలాగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అదే తీరుతో ఏదైనా ఆఫర్ ఇచ్చినా కూడా మనం చెప్పలేం. బిగ్ బాస్ ప్లాట్ఫామ్కి వాళ్ళు వచ్చారు అంటే అది ఆఫర్స్ కోసమే. సో అప్పుడప్పుడు ఇలాంటి సెలబ్రిటీస్ వచ్చి ఉన్న కంటెస్టెంట్స్కి డిఫరెంట్ వేస్లో ఆఫర్స్ ఇస్తే చాలా బాగుంటుంది. నాగచైతన్య గారు ఏదైనా సినిమాలో చేస్తున్నప్పుడు సిస్టర్గా నిజంగానే సిస్టర్ వైబ్స్ అన్నారు కాబట్టి ఆఫర్ ఇస్తే బాగుంటుంది అని అంటున్నారు. మరి తనుజకు ఆఫర్ వస్తే యాక్సెప్ట్ చేయిస్తుంది ఖచ్చితంగా, చాలా ఎగిరి గంతేస్తారు ఇక సెలబ్రిటీస్ ఆఫర్స్ ఇస్తే. సీరియల్స్ నుంచి మరి ఈమె ప్రయాణం సినిమాల వరకు వెళ్తుందా ఏంటి అనేది చూడాలి. కానీ సండే ఎపిసోడ్ తనుజకి బాగా కలిసి వచ్చేది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ రోజు కొంచెం తనుజ డల్గానే ఉంది. సాటర్డే ఎపిసోడ్లో గట్టి క్లాస్ పడింది కాబట్టి, సాటర్డే సండే ఒకే రోజు షూటింగ్ అవుతుంది కాబట్టి వెంట వెంటనే షూట్ అంటే వెంట వెంటనే ఆ డిసప్పాయింట్మెంట్ క్యారీ చేస్తారు. మరి తనుజకి ఆఫర్ దొరుకుతుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.